Hi friends, very good morning. Welcome to Dinesh vlogs. ఈరోజు మనం కృష్ణాపట్నంలోని బీచ్కి వచ్చాము. భజన బృందాన్ని సముద్ర స్నానం కోసం తీసుకొచ్చామండి. చూస్తున్నారు కదా, భజన బృందం అక్కడ ఉన్నారు. సముద్రంకి వచ్చామన్నమాట. చూడండి కెరటాలు ఎలా ఉన్నాయో, చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఎర్లీ మార్నింగ్ వ్యూ అయితే సూపర్గా ఉందండి. కృష్ణాపట్నం పోర్ట్కి దగ్గరలోనే, కాకపోతే ఇక్కడ ఫెసిలిటీస్ లేవు. ఫ్యామిలీస్తో రావడం చాలా రిస్క్ అనమాట. చూడండి, ఈ మినీ లారీలో తీసుకుని వచ్చాను అనమాట. దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. వ్యూ మటుకు సూపర్గా ఉందన్నమాట. ఎర్లీ మార్నింగ్ వచ్చాము. ఈరోజు సన్ రైజ్ చూద్దాం అనుకున్నాము, కానీ వాతావరణం అనుకూలించలేదు. టైం అయినా కూడా సన్ రైజ్ అయితే కాలేదు. చూస్తున్నారు కదా, వీళ్ళందరూ మా పక్క ఊరు అనమాట. ఆ లైట్లు కనిపిస్తున్న కాడ చూడండి, సముద్రం లోపల షిప్లు అనమాట, లైట్లు కనిపించేది. ఎర్లీ మార్నింగ్ సముద్రం కాడ సూపర్గా ఉంది. ఫస్ట్ టైం అనమాట ఇలా. గురువు చూడండి, భజన బృందానికి రౌండ్గా నిలబెట్టి పాటలు పాడుతున్నాడు, భజన చేపిస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ బీచ్ దగ్గరికి వస్తే ఇంక భలే సూపర్గా ఉంటుంది. ఎవరైనా వెళ్ళారా ఉంటే కామెంట్ చేయండి. చూడండి, చిన్న చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ భజన చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు. భజన చేస్తున్నారు చూడండి. అలలు చూసారా, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ ఏమో అనుకుంటాను, అలలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. చూడండి ఎలా ఉందో వ్యూ, సూపర్గా ఉంది, హైలైట్గా ఉంది. సన్ రైజ్ చూద్దాం అనుకుంటే సూర్యుడు మాత్రం రాలేదు. భజన బృందం భజన బృందం చూశారు కదా ఎలా ఉందో. పల్లెటూరులో ఈ మంత్లో చాలా వరకు భజనలు వేస్తున్నారు. అందులో మా ఊరి పక్కన విలేజ్లో వేశారు. సముద్ర స్నానం కోసం కృష్ణపట్నానికి వచ్చామన్నమాట. చాలామంది వచ్చారు. మీరు చూస్తున్నారు కదా ఎలా ఉందో చూడండి వ్యూ. సూపర్గా ఉందంటే సూపర్గా ఉంది. దగ్గర లేదు కానీ రోజు సముద్రం ఒడ్డున కూర్చుంటే సూపర్గా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి భజన వేస్తున్నారు. మీలో మీరు కూడా ఎవరైనా భజన వేసారా? ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు హెల్ప్గా ఉంటుంది. దయచేసి భజన చూడండి ఎలా నేర్పిస్తున్నారు గురువు. సముద్రం అంచున సూపర్గా చేస్తున్నారు కదా. గాలి చాలా విపరీతంగా వస్తుందన్నమాట. భజన చూడండి, చిన్నలు పెద్దలు బాగా చేస్తున్నారు. మీ ఊర్లో కూడా భజనలు చాలా చేస్తున్నారు కదా, వీలైతే మీ ఊరి పేరు కామెంట్లో పెట్టండి. మన వీడియో ఎవరెవరు చూసారో తెలుసుకుంటాను, ఎక్కడి వరకు వెళ్ళిందో తెలుసుకుంటాను. భజన సూపర్గా వేస్తున్నారు కదా, పండర పండర భజన అన్నమాట. అలలు మాత్రం చూడండి ఎలా వస్తున్నాయో. ఇలా ఎందుకు చేస్తారో తెలీదు, ఫస్ట్ టైం నేను కూడా చూడడం. సముద్రం స్నానం చేసిన తర్వాత చేస్తున్నారు భజన. సారీ, భజన చేసి సముద్ర స్నానం కూడా చేస్తారు. భజన పాటలు పాడుతూ భజన చేస్తున్నారు చూడండి.
సూపర్గా ఉంది వ్యూ మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ హైలైట్ కదా. చూడండి, పిల్లలు పెద్దలు అందరూ వేస్తున్నారు అనమాట భజన. ఒకప్పుడు నేను కూడా వేసాను ఒకసారి. భజన, ఈ పండర భజన ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాదు, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మంచి కంటెంట్తో వస్తాను. చూడండి, గురువు గారు చెప్పినట్టుగా భజన చేస్తున్నారు. హైలైట్గా ఉంది. భజనలో చాలా పాటలు పాడతారు, చాలా చాలా అడుగులు అంటారు వాటిని.